హాయ్ ఫ్రెండ్స్, చిన్న harvest ఉందండి. కాకరకాయలేమో కనిపించట్లా, కొయ్యపోతేనేమో పండిపోతున్నాయి, పండిపోయాక కనిపిస్తున్నాయి అన్నమాట. మళ్ళీ సీతాఫలం స్టార్ట్ అయినాయి. ఇవి చిన్న కాకరకాయలు అంటారు కదా, అవి. దీని చుట్టూ తిరగాలి ఫ్రెండ్స్, ఎక్కడో ఉంటాయి. గులాబీ చెట్టు పాదు మొత్తం చుట్టూ పోయింది. నేను 4 రోజులు అవుతుందండి గార్డెన్లోకి వచ్చి, ఆ వీడియో పెట్టి మళ్ళీ రాలా. మళ్ళీ తర్వాత ఏమన్నా కనిపిస్తాయేమో చూద్దాం. ఇవి బీన్సా అలచందలా, మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. ఇవి కూడా ముదిరిపోయి పోతున్నాయి, చూసారా? ముదిరిపోయినాయి ఇవి మూడు. అసలు ఎప్పుడు వచ్చినాయో కూడా తెలియదు. అన్నీ మూడు మూడు వచ్చినాయి ఏంటో. ఇంకా కొంచెం పచ్చిమిర్చి ఉన్నాయండి, అవి కూడా పండిపోయినాయి. చూసారా మొత్తం చెట్టు అంతా ఎలా పండిపోయిందో. చూసారా, చాలా డెలికేట్గా ఉంటుందండి, కొమ్మలు కూడా ఇరిగిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఆ చెట్టుకు చూసారా, మొత్తం పండిపోయింది.
వానలకి పెద్దది ములక్కాడ మొక్క అండి, కింద ఉంటుంది. అది నేల కాదనమాట. ఫస్ట్ నేలే ఉండేది. పందికొక్కులు తవ్వేస్తున్నాయని పెద్ద పెద్దవి మా కొట్టు దగ్గర వెనకాల పట్టాలు ఉంటాయి. ఆ పట్టాల మీద రాళ్ళు ఏరుకొచ్చి మరి వాటిని పూర్తి చేసింది. నేనేమో మట్టి పోపిస్తే చూద్దాము ఆ పైన కుండీలోనే కదా ఇక్కడ పెట్టకూడదా అని ఒక ములక్కాడ కొమ్మ గుచ్చారు ఆయన వాళ్ళ ఊరు నుంచి తీసుకొచ్చి. అసలు ఎన్ని వందల వందల కాయలు కాస్తుందండి. ఇది మూడో ట్రిప్పు. అయితే మొన్న బాగా వర్షాలు కదా, వాటర్ వెళ్ళే అవకాశం లేక మొత్తం చనిపోయిందండి. ఇవాళ ఓ పెద్ద కొమ్మ కొట్టేశారు. కాయలు మొత్తం ఎండిపోయినాయి, వాలిపోయింది. నిమ్మకాయలు కూడా చూసారా ఎలా రాలిపోతున్నాయో. రోజు ప్రభా 4-5 కాయలన్నీ ఏరుకొస్తుంది. బుజ్జి బుజ్జి కాయలే. పెద్ద కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్, లేవనుకున్నా.
కార్యక్రమం ఏర్పాటు చేస్తుంది. కావున అందరూ విచ్చేసి మా యొక్క కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే అన్నదానాలు ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే మా కమిటీ వద్దకు వచ్చి.
ఇక్కడ అలాగే ఇది చూసారా, అలసందలు, లాంగ్ బీన్స్ అన్నమాట. మొత్తం మొక్కంతా ఎండిపోయింది. చక్కగా పాకింది అనుకున్నా. ఈ కుండీలో మట్టి చూసారా ఎలా డ్రై అయిపోయిందో. ఇందులో చూడండి ఎంత తడిగా ఉందో. మరి ఏంటో అర్థం కావట్లేదు. ఇది లాంగ్ బీన్సే అనుకుంటా. ఇది చిక్కుడు చూసారా.
పవిత్ర గారు ఎక్కడున్నా సరే స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.